మనందరికీ తెలుసును, మనం విశ్వామిత్రుడి యొక్క చరిత్ర మొట్టమొదట మీకు చెప్పాం. విశ్వామిత్రుడు కూడా మంచి రాజు అండి, చాలా గొప్ప పరిపాలన చేసే వ్యక్తే. కానీ మనిషి కదా, మనిషి అన్న తర్వాత అప్పుడప్పుడు లోపల కాస్త అసూయలు, అహంకారాలు, స్వార్థాలు ఇలాంటివి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, లోభాలు ఇలాంటివన్నీ వస్తుంటాయండి. మనిషి అన్న తర్వాత తప్పదు. అయితే దాన్ని వాడు కంట్రోల్ చేసుకుంటాడా చేసుకోడా, దానికి తగ్గట్టు కృషి చేస్తాడా చేయడా, ఇక్కడ మనిషి యొక్క గొప్పతనం పైకి వచ్చేది. లోపాలు ఉండడం లోపం కాదండి, లోపమని తెలిసిన తర్వాత సవరించుకునే ప్రయత్నం చేయకపోవడం తప్పు. విశ్వామిత్రుడిలో లోపాలున్నాయి. ఒకసారి విశ్వామిత్రుడు తన పరివారం అందరితోటి కలిసి వనంలోకి వెళ్ళాడు. చాలాసేపు తిరిగాడు, చీకటి పడింది. వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడండి. వశిష్ఠుడు తమకు కూడా గురువుగారు. గురువుగారి ఆశ్రమానికి వెళ్ళాడు. సాయంకాలం అయింది. సరే, గురువుగారికి నమస్కారం పెట్టుకున్నాడు, క్షేమ సమాచారాలు అడిగాడు. వెళ్ళొస్తాను గురువుగారు అన్నాడు ఆయన. అంటే ఏమయ్యా సాయంకాలం అయింది కదా, కాస్త ఆహారానికి వేళ అయింది కదా, మరి కాస్త ఆహారం పుచ్చుకోపోదు గాని అన్నాడు గురువుగారు. అంటే గురువుగారు వద్దులేండి, చాలామంది నాతో పాటు జనాలు ఉన్నారు కదా, ఇంతమందికి పెట్టడం అంటే గురువుగారి దగ్గర మీరు ఆశ్రమం కదా, ఆశ్రమంలో పెద్ద వస్తువులు ఏముంటాయి కనుక చేత వచ్చి మీ మీద అనవసరంగా శ్రమ పెట్టడం అవుతుంది కదా, నా మానాన్ని నేను వెళ్ళిపోతానులేండి పర్వాలేదు అన్నాడు విశ్వామిత్రుడు. పాపం వశిష్ఠుడు కాదు కదయా, ఆహార సమయానికి వచ్చిన వాడికి ఆహారం పెట్టకుండా పంపించడం ధర్మం కాదు, నీకు నేను పెడతాను కదా, ఏం పర్వాలేదులే, నాకేం పెద్ద కష్టమేం లేదులే. ఓకే, మరి మీరు అంత నిర్బంధిస్తే ఏం చేస్తా, సరే దా పర్వాలేదు కూర్చో, కాస్త కాళ్ళు చేతులు కడుక్కురండి, ఈ లోపల మీకు ఆహారం ఏర్పాటు చేస్తాను అన్నాడైనా. వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కొచ్చేటప్పటికి అందరికీ మొత్తం ఆహారం ఏర్పాటు చేసేసాడండి. ఆ ఆహారం కూడా అద్భుతమైనటువంటి మంచి రుచి, మంచి పరిమళాలు, మంచి వేడి వేడిగా ఓ బ్రహ్మాండమైనటువంటి ఆహారం పెట్టేటప్పటికీ విశ్వామిత్రికి ఆశ్చర్యం వేసింది. ఏమండి గురువుగారు, నేను ఇప్పుడే కదా వచ్చా, నేను ఇక్కడ ఉంటానని మీకు తెలియదే, ఈ కాస్త టైములో ఇంత పదార్థాలు మీరు ఎట్లా తయారు చేశారు సార్ అని అడిగాడు ఆయన. అంటే ఇదిగో నా దగ్గర ఒక మంచి ఆవు ఉందిలే, ఈ ఆవు యొక్క ప్రభావం చేత నేను ఇట్లా తయారు చేశా. అది కామధేను యొక్క సంతానం.
దాని పేరు నందిని అని పేరండి. దీని ప్రభావం చేత నేను ఈ ఆహారం పెట్టగలిగానయ్యా. ఇది ఎంతమందికైనా ఏం కావాలన్నా ఇచ్చేస్తూ ఉంటుంది ఆ టైంకి కావాలంటే, అందుకే నేను ఉండమని చెప్పా. నిజమా గురువుగారు, ఇది ఎంత పనిచేస్తుంది సార్, మరైతే దీన్ని నాకు ఇస్తే బాగుంటుంది కదండి అని అడిగాడండి. ఏం చేస్తావా అంటే, నేను పరిపాలకుడిని కదండి, మరి ప్రజలందరి గురించి చూడాలి కదా, కనుక ప్రజలందరికీ కావలసినవన్నీ ఇది ఇస్తే నేను ప్రజలందరికీ బ్రహ్మాండంగా భోజనాలు పెడుతుంటా, వసతులు చేస్తుంటా, బోల్డని చేస్తుంటా. అసలు ఆవుల్లో చాలా గొప్ప ఆవు కదా, గొప్పదాన్ని రత్నం అని అంటారు కదా. ఏదైనా గొప్పదంటే రత్నం లాంటిది అంటుంటారు. ఏ జాతిలో గొప్ప వస్తువైనా దాన్ని రత్నం అంటారు. ఇప్పుడు ఇది ఆవుల్లో కూడా ఇది గోరత్నం. ఇది రత్నాలనేవి ఎప్పుడు కూడా పరిపాలకుల దగ్గరే ఉండాలని నియమం ఉంది. రత్నహారీచ పార్థివ అని నియమం. మరి నేను పరిపాలకుణ్ణి కదా, నాకు ఈ ఆవు ఇచ్చేసేయండి అన్నాడు. ఊరుకోయా, నేను అసలు ఈ ఆవుతోటే కదా నేను యజ్ఞం చేసుకుంటుంటా ప్రతి పూట. ఆవు పేడ వేస్తే దాంతో నేను యాగశాల అలుక్కుంటా, గోమూత్రంతో పంచగవ్యం తయారు చేసుకుంటా, గోక్షీరంతో నేను హవనం చేసుకుంటా, ఆ నెయ్యితోటే నేను కార్యక్రమాలు చేసుకుంటా, ఇవన్నీ కూడా ఈ గోవు వల్లే నేను చేసుకుంటూ ఉంటాను. ఏం పర్వాలేదు గురువుగారు, నేను మీకు మంచి పాలిచ్చేవి 10,000 ఆవులు ఇస్తాను, ఈ ఒక్కటి నాకు ఇవ్వండి. అలా ఇవ్వడానికి వీలు లేదా? కాదు కాదు గురువుగారు అని బతిమాలాడు ముందర, వినలే. కోపం వచ్చింది ఆయనకి, రాజు కదా, కోపం వచ్చింది ఆయనకి. నేనేమైనా సరే దీన్ని తీసుకెళ్ళిపోతాను గురువుగారు, మీకు కావాలంటే మీకు ఎన్ని వేల ఆవులు అడగండి, నేను ఆవులు ఇచ్చేస్తా మీకు. అరే ఆవులు కాదు ఇంపార్టెంట్ అయ్యా, ఇది నేను చిన్నప్పటి నుంచి పెంచుకున్నది, దాన్ని నువ్వు తీసుకెళ్ళిపోతానంటే ఎట్లా అన్నాడు ఆయన. నో, ఏమైనా సరే ఇట్లాంటిది నా దగ్గర ఉండాల్సిందే, మీరు మంచిగా ఇవ్వకపోతే నేను బలవంతంగా తీసుకుపోతా. సైన్యాన్ని పిలిచాడు ఆయన. అది చూసేటప్పటికి పాపం వశిష్ఠుడికి, ఆయన పాపం ఏదో వేద మంత్రాలు చదువుకునేటటువంటి పండితుడు, ఆయన ఏం చేస్తాడైనా చూస్తూ కూర్చున్నాడు ఆయన. కానీ ఆ నందిని ధేనువు గురువు గారికేసి చూసి, ఏమయ్యా నన్ను వీళ్ళు ఇలా తీసుకుపోతుంటే అలా వదిలేస్తావేమిటి, ఇంతేనా నా గతి అంటే, మరి నన్ను ఏం చేయమంటావా, వాడికి ఖండబలం ఉంది కదా, దాంతో వాడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు, మరి నేను నిన్ను రక్షించేటటువంటి కండబలం నాకు లేదమ్మా. ఓకే అయితే నా పని ఏదో నన్ను చేసుకోమంటావా అని అడిగిందండి ఆవు. ఎస్, నిన్ను నువ్వు రక్షించుకోగలిగితే రక్షించుకో అన్నాడు ఆయన. అనడమేమిటి, వెంటనే ఒక్కసారి ఆ ఆవు గట్టిగా అని కుమ్మిందండి. ఆ కుమ్మేటప్పటికీ దాని ముక్కుల్లోంచి కొన్ని వందల మంది పుట్టారు, చెవుల్లోంచి కొంతమంది పుట్టారు, రోమ కూపాల్లోంచి కొన్ని వందల మంది పుట్టారు. మ్లేచ్ఛులు, యవనులు అంటారే, వీళ్ళంతా ఆ వేళ దాని శరీరంలోంచి వచ్చిన వాళ్ళు. నల్లవాళ్ళు అంటుంటారు చూడండి, అలాంటి వాళ్ళంతా ఆ శరీరంలోంచి వచ్చారండి. వీళ్ళందరూ తన శరీరంలోంచి వచ్చిన తర్వాత వాళ్లకు ఉండేటటువంటి ఆ పరాక్రమానికి విశ్వామిత్రుడితో పాటు వచ్చినటువంటి సైన్యం అంతా శుభ్రంగా పరార్ పారిపోవాల్సి వచ్చింది. విశ్వామిత్రుడికి ఒళ్ళు మండిపోయింది. ఛీ, నేనేం చేయలేకపోయానేమిటి? అంత పరాక్రమం కలిగిన వాడినయ్యుండి, పరిపాలకుడయ్యుండి, ఒక ఆవులోంచి వచ్చిన వాళ్లతోటి మొత్తం నా వాళ్ళంతా ఓడిపోయి పారిపోవడమా? నో, ఏమైనా సరే నేను దీన్ని సాధిస్తానన్నాడు ఆయన. తపస్సు చేశాడు. ధనుశాస్త్రం అంటారు చూడండి, బాణాలు వేసేటటువంటి ప్రయోగం అంతా తన కరతలామలకం కావాలి అని తపస్సు చేసి సాధించాడండి ఆయన. అస్త్రాలంటారు, శస్త్రాలంటారు, రెండు రకాలు ఉంటాయండి బాణాల్లో, అస్త్రాలు శస్త్రాలు. శస్త్రం అంటే ధనుస్సు పవరు, బాణం పుల్ల పవరు ఉంటుంది. ఆ పవర్ని బట్టి అది గట్టిగా వేస్తే బాగా పెడుతుంది, గట్టిగా వేయకపోతే బాగా వెళ్ళదు. వస్తువులో ఉండే శక్తిని బట్టి పనిచేసేది శస్త్రం అంటారు. ఒక కత్తి ఉందనుకోండి, కత్తి శక్తి ఎంత ఉంటుందో అంతవరకు అది పనిచేస్తుంది. ఆ కత్తి గట్టిది కాదనుకోండి వంగిపోతుంది, లేదా విరిగిపోతుంది. వస్తువులో ఉండేటటువంటి శక్తి ప్రధానమైతే దాని పేరు శస్త్రం అంటారు. కానీ అస్త్రం అట్లాంటిది కాదండి. అస్త్రానికి వెనకాతలుండే ప్రయోగించే వ్యక్తి యొక్క తెలివి ప్రధానం. ఇప్పుడు మన వాళ్ళు చూడండి, మిలిటరీ వాళ్ళు అగ్ని అని ఒక అస్త్రం తయారు చేశారు, వాయు అని ఒక అస్త్రం తయారు చేశారండి. అది వేసే వాడి యొక్క శక్తి కాదండి అది. వాడు ఇక్కడే కూర్చుంటాడు, వాడి ఒళ్ళు కూడా కదపడవాడు, చెయ్యి కూడా కదపడవాడు. వాడు ఇలా కూర్చుంటాడు, ఇక్కడ కూర్చుని బటన్ లేక టక్కుమని నొక్కుతాడంతే అయిపోయి. అది ఎక్కడికి వెళ్ళి టార్గెట్ కొట్టాలో అక్కడికి వెళ్ళి ఆ టార్గెట్ని కొట్టేస్తుంది అంతే. అలాంటి దాన్ని ఏమంటారు? అస్త్రాలు అంటారు, మిజైల్స్ అన్నమాట. ఈ మిజైల్ టెక్నాలజీని కూడా సాధించాడండి విశ్వామిత్ర మహర్షి. అస్త్రాలు శస్త్రాలు మొత్తం ఎంత ఉందో ఆ శాస్త్రం అంతా తనకి కరతలామలకం అయ్యేటట్టుగా తపస్సు చేసి సాధించాడు ఆయన. ఈసారి చూపిస్తా నా పరాక్రమం ఏమిటో. ఎవరి మీద?
వశిష్ఠుల వారి మీద. మళ్ళీ బయలుదేరి వశిష్ఠుల వారు ఉండేటటువంటి ఆశ్రమానికి వెళ్ళి దాని మీద దాడి ప్రారంభించాడండి. పాపం వశిష్ఠుల వారి ఆశ్రమంలో బోల్డంతమంది ఉండేవారు. వాళ్ళందరూ కూడా భయపడిపోయారు, వాళ్ళు అంతా పారిపోతున్నారు. వశిష్ఠుడు చెప్పారు, పారిపోకండిరా, ఏం పర్వాలేదు, మీరు కూర్చోండి, నేను చూస్తాను కదా అని తన చేతిలో కూడా ఒక దండం ఉందండి. ఆ దండాన్ని తీసి అలా ముందర పెట్టాడు. ఆయన అక్కడ కూర్చుని జపం చేసుకుంటున్నాడు అంతే. విశ్వామిత్రుడు వచ్చాడు, శస్త్రాలు వేశాడు, అస్త్రాలు వేశాడు. ఎన్ని అస్త్రాలు వేస్తే ఆ వచ్చిన అస్త్రానల్లా ఆ ముందర పెట్టిన దండం స్వాహా మింగేస్తూ ఉండేది. చివరికి బ్రహ్మాస్త్రం కూడా వేసాడండి. అస్త్రాలన్నింటిలోకి కూడా చాలా పవర్ఫుల్ అయిన అస్త్రానికి పేరు బ్రహ్మాస్త్రం అని అంటారండి. ఆ బ్రహ్మాస్త్రాన్ని కూడా వేశాడండి. చివరికి అది కూడా వచ్చి ఈయన ముందర పెట్టినటువంటి ఆ దండం శుభ్రంగా తినేసింది. ఒక్కటి కూడా ఆయన గారి వెనకాతల కూర్చుని ఆయన మీద కూడా వెళ్ళలే. ఆయన రక్షణలో ఉండే మిగతా వాళ్ళకు కూడా ఏమీ కష్టం కలగల. దాంతో విశ్వామిత్రుడికి పాపం సిగ్గు వేసేసింది. ఇంత తపస్సు చేసి నేను సంపాదించినటువంటి ఈ అస్త్రబలం శస్త్రబలం ఒక్క ఆ వ్యక్తి యొక్క బ్రహ్మ తేజస్సు ముందర ఎందుకు కొరకాకుండా పోయిందే? ఛీ! దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మ తేజో బలం బలం. అసలు బలం అంటే వాడుకుండేటటువంటి ఆ మంత్రశక్తే శక్తి అంటే. నేను ఆ మంత్రశక్తిని సాధించాలి ఇప్పుడు. ఈ అస్త్రాలు శస్త్రాలు తీసి పక్కన పెట్టండి. ఏమైనా సరే నేను వశిష్ఠుణ్ణి గెలవాల్సిందే, అంతకంటే గొప్పవాణ్ణి కావలసిందే, ఇది నేను సాధించి తీరుతా. రాజ్యాన్ని పిల్లలకి ఇచ్చాడు. మిగతా బ్రహ్మతేజో బలం బలం. అసలు బలం అంటే వాడుకుండేటటువంటి ఆ మంత్రశక్తే శక్తి అంటే. నేను ఆ మంత్రశక్తిని సాధించాలి ఇప్పుడు. ఈ అస్త్రాలు శస్త్రాలు తీసి పక్కన పెట్టండి. ఏమైనా సరే నేను వశిష్ఠుణ్ణి గెలవాల్సిందే, అంతకంటే గొప్పవాణ్ణి కావలసిందే, ఇది నేను సాధించి తీరుతా. రాజ్యాన్ని పిల్లలకి ఇచ్చాడు. మిగతా పనులన్నీ అందరికీ అప్పగించేశాడు. దక్షిణ దిక్కుకు వెళ్ళాడు, కూర్చున్నాడు తపస్సులో. 10,000 సంవత్సరాల కాలం తపస్సు చేసేటండి. ఆ శక్తి సంపాదించాడు. సంపాదించి పాపం మళ్ళీ దాన్ని ప్రయోగిద్దామని బయటకు వద్దామని బయలుదేరాడు. బయలుదేరితే మధ్యలో అతనికి ఓ చిన్న పిల్లాడు తగిలాడు. అతనికి ఆయన ఎవడో ఒక ఆయన నరమేధం చేస్తున్నాడు. ఆ నరమేధానికి ఒక పిల్లాన్ని తీసుకెడుతున్నాడు. ఆ పిల్లాడు తనకి బంధువు. పాపం జాలి వేసింది తనకి. సరే, నేను నీకు 2 మంత్రాలు ఇస్తా, ఈ మంత్రాలు చదువు, నీకేం ప్రమాదం రాదులే అని తనకుండేటటువంటి ఈ సాధించినటువంటి తపశ్శక్తిని అంతటిని వాడు ఎవడో వచ్చి ఆశ్రయించేటప్పటికి వాడికి ఇచ్చేశాడు. ఈయన తపశ్శక్తి కాస్త పాయ. ఇంతకాలం చేసింది మొత్తం పోయింది. అరే రే రే, తపశ్శక్తిని పోగొట్టుకున్నానే అని అప్పుడు అనిపించింది. అక్కడి నుంచి బయలుదేరి ఇంకో దిక్కుకు వెళ్ళాడు. మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు. ఏమైనా సరే వెనక్కి తిరిగేది లేదు, సాధించి తీరాల్సిందే. ఫెయిల్, ఒక చోట ఫెయిల్ అవుతా. అయితే ఆ ఫెయిల్ అయినది అతనికి అవమానాన్ని కలిగించలా, అతనికి దిగులు కలిగించలే, మరింత పట్టుదలని పెంచింది అతనిలో. మళ్ళీ తపస్సు కూర్చున్నాడండి. మళ్ళీ ఓ 10,000 ఏళ్ళు తపస్సు చేశాడండి. బ్రహ్మాండమైనటువంటి శక్తి వచ్చింది. ఇతనికి శక్తి వచ్చింది అని అనగానే పాపం దేవతలకి భయం వేసింది, ఏమో ఈయనగాడు ఏం చేస్తాడో ఏమిటో అని. వెంటనే అక్కడ త్రిశంకు అని ఓ ఆయన ఉండేవాడు. ఆ త్రిశంకుకి మెల్లిగా ప్రేరణ కలిగించి ఆ త్రిశంకుని పంపించారు. త్రిశంకు స్వర్గం అని పేరు ఎప్పుడైనా మీరు విన్నారా? త్రిశంకు స్వర్గం అని ఇటుకు చెందకుండా అటుకు చెందకుండా మధ్యలో ఉండేవాడిని త్రిశంకు స్వర్గంలో ఉన్నాడు అంటారు. ఈ త్రిశంకు అనేటటువంటి ఒక మహానుభావుడు తన వంశానికే చెందినవాడే. ఆయన వశిష్ఠుడి యొక్క శిష్యుడే, కానీ వశిష్ఠుడికి ఎదురు తిరిగాడే, గురువు గారికి ఎదురు తిరిగాడు. తను చేసిన పని కూడా అదే కదా, అదే పని ఆయన కూడా చేశాడు. ఆయనకి ఏం కోరిక కలిగిందంటే ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలి అని అనిపించింది. కుదరదండి, స్వర్గాది లోకాల్లోకి వెళ్ళాలంటే ఈ శరీరం పనికి రాదు, అక్కడ వేరే శరీరం, తేజస్ శరీరం కావాలి, అది వేరే రకంగా సాధించాలి. లేదు లేదు నేను ఈ బొందితో స్వర్గానికి పోతానన్నాడు ఈయన. గురువు గారి దగ్గరికి వెళ్ళి అడిగితే అది లాభం లేదయా అన్నాడు ఆయన. పోనీ నువ్వు లాభం లేదంటే పో, నీకు వ్యతిరేకంగా ఉండే విశ్వామిత్రుడు ఉన్నాడు కదా, ఆయన చేత నేను సాధించుకుంటానని విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి, ఏమండి మీ గురువుగారు వశిష్ఠులు వారి దగ్గరికి వెళ్ళామండి, ఆ వశిష్ఠుడు చేత కాదన్నాడండి, నన్ను కూడా చెయ్యొద్దన్నాడండి, అందుకే మీ దగ్గరికి వచ్చాను సార్ అన్నాడు. ఆయన వద్దన్నాడా, అయితే నేను చేస్తాను. ఇది మనిషి లక్షణం కదండి. వాడు వద్దన్నాడు కదా అయితే నేను చేస్తా అని పాపం ఈయన తన తపశ్శక్తిని అంతటిని కూడా ఖర్చు పెట్టి మాట పట్టింపు కోసం, మాట పట్టింపు కోసం అతని కోసం ఒక యాగం చేశాడు. నిన్ను స్వర్గానికి బొందితోటే పంపించుతున్నాను, నీకోసం ఒక ఫ్లైట్ తయారు చేశా, పో ఈ ఫ్లైట్లో అన్నాడు ఆయన. ఆయన కాస్త పైదాకా వెళ్ళాడు, స్వర్గలోకంలోకి వెళ్ళాడండి. కానీ అక్కడ ఇమ్మిగ్రేషన్ దగ్గర వాడిని ఒప్పుకోలేదు. అక్కడి నుంచి స్వర్గలోకం నుంచి వెనక్కి తోస్తే వాడు తల కిందలా పడుతూ, విశ్వామిత్ర చస్తున్నాను మొర్రో, నేను కింద పడిపోతున్నా అన్నాడు ఆయన. ఈయనకుండే తపశ్శక్తితోటి ఆ త్రిశంకుని అక్కడే ఆపి అతని కోసం మరొక లోకాన్ని తయారు చేసి, ఈ ఇంద్రుడుండే లోకానికి నిన్ను రానిచ్చేదేంటయా, నీకోసం నేనే ఇంకొక లోకం తయారు చేస్తా, నిన్నే ఆ లోకంలో ఇంద్రుడిగా మార్చేస్తా. తన తపశ్శక్తిని అంతటినీ ఇచ్చేసి మరొక లోకం తయారు చేశాడు. ఆయన గారు తలకిందులో ఎలా బతుకుతున్నాడో మనకు తెలియదు, కానీ ఈయన గారు చేసిన తపస్సు అంతా మొత్తం ఖతం, అంత మొత్తం నాశనం అయిపోయింది. మళ్ళీ జీరో లెవెల్లోకి వచ్చాడు. ఈయన గారు సాధించిన తపస్సు పైదాకా చేరి పాపం మళ్ళీ మొట్టమొదట ఒక పిల్లాడి దగ్గర పోయింది. ఇప్పుడు మళ్ళీ రెండోసారి సాధించింది కాస్త ఈ త్రిశంకుగాడు వచ్చేటప్పటికి మొత్తం అంతా సర్రమని మళ్ళీ కిందకి జారిపోయి కూర్చుందండి. అయ్యో పొరపాటు అయిపోయింది, కోపం ఎంత పనిచేసింది అని అనిపించింది. ఆయన నిరాశ పడలేదండి. మళ్ళీ సాధిస్తానని మళ్ళీ ఇంకో దిక్కుకు వెళ్ళాడు. మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు, తీవ్రమైన తపస్సులో కూర్చున్నాడు. ఈ తపస్సు బాగా పెరిగేటప్పటికి అక్కడికి పాపం ఒక ఆవిడని పంపించారు, మేనక అని ఒక ఆవిడని పంపించారు. ఆవిడతో శుభ్రంగా 10 ఏళ్ల కాలం ఈయన గారు కాపడం చేశాడండి. తపశ్శక్తిని సాధించి ఆ సాధించిన తపస్సు అంతా ఆవిడతో 10 ఏళ్ళు గడిపేటప్పటికీ మెల్లిగా వచ్చిన చిన్న శిశువు ఒకడికి పుట్టాడు. ఆ శిశువు పుట్టి క్యార్ క్యారం అనేటప్పటికి ఈయన గారికి కళ్ళు తెరుచుకుంది, ఏమిటి క్యార్ క్యారం అంటోంది, మరి 10 ఏళ్ళు కాపురం చేస్తే క్యార్ క్యారం అనరే, అయ్యయ్యో నా తపస్సు అంతా ఏమైపోయింది అని అప్పటికి జ్ఞాపకం వచ్చింది ఈయనకి. అయిపోయి మళ్ళీ ఆ దిక్కు కూడా క్లోజ్. ఒకచోట అహంకారం, ఒకచోట కామం, ఒకచోట క్రోధం, తనలో ఉండేటటువంటి శక్తి అంతా కూడా మొత్తం నాశనం అయిపోయింది. అయినా నిరాశ పడలేదండి ఆయన. తనలో తప్పులు గుర్తిస్తున్నాడు ఎప్పటికప్పుడు. ఆ తప్పు చేయట్లేదు కానీ మరో తప్పు చేస్తున్నాడు. దాన్ని మళ్ళీ గుర్తించి ఆ తప్పు చేయకూడదు అనుకుంటే ఇంకో తప్పు చేయాల్సి వస్తుంది. అసలు ఏ తప్పు చేయకూడదు ఈసారి ఆయన మళ్ళీ ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. కూర్చున్నాడు మళ్ళీ తపస్సులో.
10,000 సంవత్సరాల కాలం ఆ తపస్సు యొక్క తీవ్రతకి చాలా దేవతలంతా కూడా భయపడి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా బ్రహ్మ, వాడు తపస్సు చేస్తుంటే మొత్తం అంతా నానాగాబరా అయిపోతున్నామయ్యా మేము, వెళ్ళి వాడిని కాస్త అనుగ్రహించవయా అంటే అక్కడికి బ్రహ్మగారు వచ్చి, ఏమయ్యా నిన్ను రాజర్షిని చేస్తున్నానయా అన్నాడు. నేను ఇంతకాలం తపస్సు చేస్తే రాజర్షినా నువ్వు చేసేది? నేను బ్రహ్మర్షిని కావాలి, నేను నన్ను రాజర్షిని అంటావా? నీ రాజర్షితో నాకేం అక్కర్లేదు పో అన్నాడు. మళ్ళీ తపస్సులో కూర్చున్నాడండి ఆయన. బాగా తీవ్రమైన తపస్సు చేశాడు ఆయన. తపస్సు చేసి తపస్సుని పూర్తి చేసి ఒకనాడు తను ఏదో తిందాం అని అనుకునేటప్పటికీ మళ్ళీ అక్కడికి రంభని పంపించాడు పాపం ఇంకొక ఆయన, మళ్ళీ ఇంద్రుల వారు. ఇప్పుడు ఈయనకి తెలుసును ఈ వచ్చినటువంటి ఆమె తన తపస్సుని భంగం చేయడానికి వచ్చింది అని తెలిసింది. తెలిసి పాపం మళ్ళీని నా తపస్సుని పాడు చేయడానికి వస్తావా, రాయివి కా అని మళ్ళీ శాపం పెట్టేశాడు. కోపం మళ్ళీ పోయా, మళ్ళీ తపస్సు చేశాడు. తపస్సు పూర్తయింది. ఈసారి పాపం కాస్త ప్రసాదం, ఇన్నేళ్ళు తపస్సులో ప్రసాదం కూడా లేదండి ఆయనకి, నిరాహారంగా ఉండిపోయాడు ఆయన. ఈసారి మళ్ళీ ఆహారం తిందాము అని కాస్త ఓ చిన్న పళ్ళెంలో అన్నం పెట్టుకున్నాడు. తినబోతుంటే ఇంతలో ఇంద్రుడు వేషం వేసుకుని పాపం ఒక యాచకుళ్లాగా వచ్చి, బాబు ఆకలి వేస్తుందా అన్నాడు ఆయన. చూశాడు ఆయన్ని. వచ్చినవాడు యాచకుడు కాదు ఇంద్రుడని తెలిసింది. ఆయన కోపం వద్దనుకున్నాడు కదా, కోపడలే. శాపం పెట్టద్దు అనుకున్నాడు కదా, శాపం పెట్టలే. కనీసం అతని మీద కోపం కూడా తెచ్చుకోకుండా, సరే నువ్వు అడుగుతున్నావు కదా, అడిగిన వాడికి ఇవ్వకపోతే ఎట్లా, తీసుకో, ఇచ్చేశాడు, వెళ్ళిపోయాడు. ఇది జరిగిన తర్వాత మిగతా వాళ్ళంతా వచ్చి, నువ్వు ఇప్పుడు బ్రహ్మర్షి అయ్యావయా అన్నాడు. నాకు మీరు చెప్తే లాభం లేదన్నాడు. ఎవరు చెప్పాలి నేను బ్రహ్మర్షి అయ్యానని? ఎవడి మీద పోటీ కొద్దీ చేస్తున్నాడు ఈయన? వశిష్ఠుడి మీద పోటీతోటి ప్రారంభించాడు. అంచేత మీరెవరో వచ్చి చెప్తే నేను ఒప్పుకోను, ఆయన గారు వచ్చి చెప్తేనే నేను ఒప్పుకుంటాను. మళ్ళీ అందులో కూడా మళ్ళీని ఆయన మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు. వశిష్ఠుడే వచ్చాడు. నాయనా విశ్వామిత్ర, ఇక సాధించావయ్యా నువ్వు సాధించాల్సింది, ఇక లే అన్నాడు. నీకు రావాల్సినటువంటి చక్కటి ప్రణవము నీకు సిద్ధించిందయా, గాయత్రి మంత్రం నీకు సిద్ధించిందయా, నువ్వు బ్రహ్మర్షి అయ్యావయా అనగానే ఎలా అనిపిస్తుందండి వీడికి? ఎవడు తనని పనికిరాని వాడు కింద ట్రీట్ చేశాడో వాడి చేతే తను అనిపించుకునేటప్పుడు ఒక్కసారి లేచి అని మీసం మెలివెయ్యాలని అనిపిస్తుంది. అనిపించలేదండి ఆ మహానుభావుడికి. అంటే విశ్వామిత్రుడు అంత పరిపాకం చెందాడన్నమాట. వెంటనే పాపం వశిష్ఠుల వారికి సాష్టాంగ నమస్కారం పెట్టాడు, గురువు గారికి పాదపూజ చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మీద మళ్ళీ అహంకరించలేదండి. ఇప్పుడు ఆయన విషయంలో చూపించాల్సినటువంటి మర్యాదని చూపించాడు, వినయాన్ని చూపించాడు. భేష్, ఇప్పుడు నువ్వు సిద్ధి పొందావాయా, నిజమైనటువంటి సిద్ధుడవు నువ్వు. ఇప్పుడు నువ్వు సాధకుడివి కావు. సాధకుడంటే ప్రయత్నం చేస్తూ ఉండేవాడు అని అర్థం అండి. సిద్ధుడు అంటే దాంట్లో సక్సెస్ వాడి చేతికి వచ్చినవాడు అని అర్థం. Now you became a Siddha. ఇప్పుడు విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడయ్యాడంటే ఈ లోకంలోకి వశిష్ఠుడి శిష్యుడిగా ఉండేటటువంటి రామచంద్రుడికి కూడా నేర్పవలసినటువంటి అతి అవసరమైన విద్యని ఇవ్వడానికి గురువు కాదగినంత స్థాయికి వెళ్ళాడండి స్వామి.